ఓం శాంతి. ఈరోజు మురళి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఈ పతిత ప్రపంచం ఒక పాత ప్రపంచం, పాత ఊరు. ఇది మీరు ఉండేందుకు యోగ్యంగా లేదు, ఇది పనికిరాదు మనకు. అంత ఎక్కడ చూసినా కాలుష్యము, ఎక్కడ చూసినా కల్మషము, పనికిరాదు. మీరిప్పుడు కొత్త పావన ప్రపంచంలోకి వెళ్ళాలి. ఇక్కడ ప్రేమ, దయ, కరుణ ఉంటుంది, ఆ ప్రపంచంలోకి వెళ్ళాలి. ప్రశ్న: బాబా తమ పిల్లల ఉన్నతి కోసం ఏ ఉపాయాన్ని చెప్తున్నారు? బాబా తన పిల్లల ఉన్నతి కోసం ఏ ఉపాయాన్ని చెప్తున్నారు? జవాబు: పిల్లలు, మీరు ఆజ్ఞాకారులుగా అయ్యి బాప్దాదాల శ్రీమతం పైన నడుస్తూ ఉండండి. బాప్దాదాలు ఇద్దరూ కలిసి ఉన్నారు. కావున వీరి మాటల వల్ల ఏదైనా నష్టం కలిగినా దానికి బాబానే బాధ్యులు. వారన్నీ సర్దిద్దుతారు. మీరు మీ మతాన్ని మీ మతమును నడపకండి. శివబాబా మతంగా నడు భావిస్తూ నడుస్తూ ఉన్నట్లయితే చాలా ఉన్నతి జరుగుతుంది. రకరకాల బుద్ధితో సమర్పితం కానప్పుడే ఇవన్నీ అనేక ఆలోచనలు, ఇది ఎట్లయితుంది, అది ఎట్లయితుంది, వీళ్ళు ఇట్లా ఎందుకు చెప్తారు, ఇవన్నీ అనేక ఆలోచనలు బుద్ధి ద్వారా, మనసు ద్వారా, హృదయం ద్వారా, శరీరం ద్వారా సమ సంపూర్ణ సమర్పితం అయిపోయినప్పుడు ఆజ్ఞాకారిగా ఉంటారు. అందుకే బాబా అంటున్నారు, ఆజ్ఞాకారులుగా ఈ బాప్దాదా యొక్క శ్రీమతం పైన నడుస్తూ ఉండండి. బాప్దాదాలు ఇద్దరూ కలిసి ఉన్నారు. బ్రహ్మ ఏదైనా చెప్పి సలహా, దానివల్ల మీకు నష్టం కలిగితే కూడా నేను బాధ్యుణ్ణి అని శివబాబా చెప్తున్నారు. వీరి మాటల వల్ల ఏదైనా నష్టం కలిగినా దానికి తండ్రి బాధ్యులు, వారు అన్నీ సర్దిద్దుతారు. బాబా అనుకుంటే ఏం చేయలేరు. మీరు మీ మతాన్ని నడిపించకండి. శివబాబా మతంగా భావించి నడుస్తూ ఉన్నట్లయితే చాలా ఉన్నతి జరుగుతుంది. ఓం శాంతి. బాబా ఓం శాంతి. స్వయంని ఆత్మగా నిశ్చయం చేసుకొని కూర్చోండి మరియు తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ దుఃఖాలన్నీ సమాప్తమైపోతాయి. బాబా ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి ఈ ముఖ్యమైన విషయాన్ని అర్థం చేయిస్తున్నారు. వారు ఆశీర్వదిస్తారు కదా, అలాగే బాబా కూడా పిల్లలు మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి, కేవలం స్వయంని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. ఇది అతి సహజమైన విషయం. ఇదే భారతదేశం యొక్క ప్రాచీన సహజ రాజయోగం. ప్రాచీనమని అన్నా దానికి కూడా ఒక సమయం అయితే ఉంటుంది కదా. ప్రాచీనం అంటే లక్షల సంవత్సరాలు కాదు కదా, దానికి ఒక టైం లిమిట్ ఉంటుంది కదా. లాంగ్ లాంగ్ ఎగో, చాలా క్రితము అని అన్నా దాని అది కూడా ఎంతవరకు పూర్తి, ఎంత పాతదైనా ఐదు వేల సంవత్సరాలే కదా. నేను ఈ రాజయోగాన్ని మీకు నేర్పించాను అని బాబా వివరిస్తున్నారు. బాబా తప్ప ఇంకెవ్వరూ అర్థం చేయించలేరు.
అలాగే పిల్లలు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. ఆత్మ మరియు పరమాత్మ అయిన తండ్రి ఎంతో కాలం దూరంగా ఉన్నారు అనే గాయనం కూడా ఉంది, సిక్కు ధర్మస్థుల గాయనం. మీరు మెట్లు దిగుతూ దిగుతూ పతితులుగా అయిపోయినారు. ఇప్పుడు స్మృతి కలిగింది అని బాబా చెప్తున్నారు. ఓ పతిత పావన అని అందరూ పిలుస్తారు. కలియుగంలో పతితులే ఉంటారు, సత్యుగంలో పావనులుంటారు. అది పావన ప్రపంచం. ఇప్పుడు ఈ పాత పతిత ప్రపంచం నివసించేందుకు యోగ్యంగా లేదు. కానీ మాయ ప్రభావం కూడా తక్కువేమీ లేదు. ఇక్కడ చూస్తే నూరు నూట ఇరవై ఐదు అంతస్తుల భవనాలు నిర్మిస్తూ ఉంటారు. దీన్ని మాయ అట్టహాసం అనే అంటారు. చాలా అట్టహాసం ఉంది. ఇదే స్వర్గమేమో అనుకుంటున్నారు మెహల్స్ మేడీలు ఉంటే, కానీ చింతలు ఎన్నున్నాయి, దుఃఖం ఎంత ఉంది, అశాంతి ఎంత ఉంది అనేది తెలుస్తలేదు. మాయ పోటీ ఎలా ఉందంటే స్వర్గం లేకి పదండి అని అంటే కూడా మా కోసం ఇక్కడే స్వర్గం ఉంది అంటారు. దీన్నే మాయ పోటీ అంటారు. కానీ ఇది పాత ప్రపంచం, దీన్ని నరకం అంటారు. ఇది రౌరవ్ నరకం అని అంటారు. సత్యుగాన్ని స్వర్గం అంటారు. ఈ పదాలైతే అందరూ వింటారు. దీనిని వినాశీ ప్రపంచం అంటారు. ఈ స్వర్గమే నిర్వికారి ప్రపంచంగా ఉండేది. స్వర్గాన్ని నిర్వికారి ప్రపంచమని, నరకాన్ని వికారి ప్రపంచమని అంటారు. ఇంత సహజమైన విషయాలు కూడా ఎవరి బుద్ధిలోనూ రావు. ఎందుకు రావు? ఈ ప్రపంచం యొక్క భౌతిక విషయాలను చూస్తూ ఈ కండ్ల ద్వారా దానివైపే ప్రభావితమై ఉంటారు. అందుకోసమే బాబా అంటారు కదా నిన్నటి రోజున మురళిలో కూడా, కండ్లు చాలా శుద్ధంగా పవిత్రంగా ఉండాలి. ఈ కండ్లే అన్నింటికంటే ఎక్కువ మోసం చేస్తాయి. అంటే అన్నీ చూస్తాయి, అన్నీ కావాలంటాయి, కానీ అన్నిటి వైపు మనసు పోతుంది, చూస్తూ మనసు పోతుంది. అందుకోసమే బాబా అంటున్నారు, పిల్లలారా ఇది ఎవరి బుద్ధి లేకి రాదు. మనుషులు ఎంతో దుఃఖితులుగా ఉన్నారు. ఎన్నో యుద్ధాలు పోట్లాటలు జరుగుతూ ఉంటాయి. రోజు రోజుకి బాంబులు మొదలైనవి కూడా ఎటువంటివి తయారు చేస్తూ ఉంటారంటే అవి వేయగానే మనుషులు అంతమైపోతారు. కావున ఇప్పుడు ఇక ఏం జరుగుతుంది అనేది తుచ్చబుద్ధి కలిగిన రాయి బుద్ధి కలిగిన మనుషులు అర్థం చేసుకోలేరు. ఇంకా ఎన్నో ప్రపంచం ఎన్నో సంవత్సరాలుంది, లక్షల సంవత్సరాలు ఉంది అనుకుంటున్నారే కానీ ఇంక ఈ ప్రపంచం వినాశ వినాశకాలంలో విపరీత బుద్ధి పుట్టిందంటారు. కానీ ఎప్పుడు వినాశకాలం వస్తుంది, ఎప్పుడు ఏమి అనేది ఎవరికి తెలియదు. ఈ విషయాలను ఒక్క తండ్రి మినహా ఎవ్వరూ చెప్పలేరు. ఏమి జరుగుతోంది అనేది ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. పాత ప్రపంచం వినాశం జరుగుతోంది, అలాగే కొత్త ప్రపంచ స్థాపన కూడా గుప్తంగా జరుగుతోంది. పిల్లలైన మిమ్మల్ని గుప్తమైన సైనికులు అని అంటారు. మీరు యుద్ధం చేస్తున్నారని ఎవరైనా భావిస్తారా? ఇది లోపల యుద్ధం కదా, బయట చేసే యుద్ధం కాదు. మీ యుద్ధం పంచవికారాలతో. అందుకై బాబా అంటున్నారు, పిల్లలారా పవిత్రంగా అవ్వండి అని బాబా చెప్తున్నారు. మీరు ఒక్క తండ్రి పిల్లలు కదా. ప్రజాపిత బ్రహ్మ పిల్లలందరూ సోదరి సోదరులు అవుతారు. అర్థం చేయించేందుకు మంచి ఉపాయం కావాలి.
తెలివి ఉంటేనే ఎవరికైనా ఎట్లా చెప్తే అర్థమవుతుంది, నాడిని బట్టి మంది వాళ్ళ. ప్రజాపిత బ్రహ్మకైతే ఎంతోమంది పిల్లలు ఉన్నారు, ఒకరైతే కాదు కదా. వీరి పేరు ప్రజాపిత. లౌకిక తండ్రిని ఎప్పుడు ప్రజాపిత అన్నారు. ప్రజాపిత బ్రహ్మ ఉంటే మరి పిల్లలందరూ కూడా పరస్పరం బ్రహ్మ తండ్రి అయితే మనమందరం బ్రహ్మకుమారి కుమారులు, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్లు కదా. కానీ దీన్ని కూడా అర్థం చేసుకోరు. హిందూ, ముస్లిం, సిక్కు, ఇసాయి బాయి బాయి అంటారే కానీ అన్నదమ్ముల సంబంధం ఎట్లా అనే విషయం ఎవరు తెలుసుకోలేదు, అర్థం చేసుకోరు. రాతి బుద్ధి కలవారి వలె ఉన్నారు, అర్థం చేసుకునేందుకు ప్రయత్నం కూడా చెయ్యరు. మాకెందుకు తీ ఇవన్నీ అని. ప్రజాపిత బ్రహ్మ పిల్లలు సోదరి సోదరులు అవుతారు. వారు వికారాల్లేకైతే వెళ్ళలేరు. మీ బోర్డు పైన కూడా ప్రజాపిత అన్న పదం తప్పకుండా రాయాలి, సరిగ్గా స్పష్టంగా రాయాలి. ఎవరైనా చదివితే కూడా అర్థం చేసుకోగలగాలి. ఈ పదాన్ని తప్పకుండా రాయాలి. కేవలం బ్రహ్మ అని రాస్తే తప్పైతుంది. ప్రజాపిత బ్రహ్మ అని రాయాలి. ప్రజలందరికీ తండ్రి బ్రహ్మ సృష్టికర్త కదా. కావున బాబా అంటారు, అనేకమైన పేర్లు పెట్టేసుకున్నారు, కేవలం పిలవడానికి మాత్రమే, కర్తవ్యాలు లేవు. ఇన్ని పేర్లు ఎక్కడి నుంచి వస్తాయి? ఇదంతా డ్రామా ప్లాన్ అనుసారంగానే జరుగుతుంది. బాబాకు విశ్వాసపాత్రులుగా ఆజ్ఞాకారులుగా అవ్వడం అంత సహజమైన విషయమేమీ కాదు. ఒక వ్యక్తికి ఆజ్ఞాకారిగా నమ్మకస్తులుగా కావాలంటే జీవితాంతం పనిచేయాల. సో భగవంతునికి ఆజ్ఞాకారిగా నమ్మకస్తులుగా కావాలంటే అంత సహజమైన విషయం కాదు. ఎవరిపైన అయినా ఎవరి హృదయమైనా గెలిస్తేనే కదా నమ్మకం వచ్చేది. తర్వాత ఆజ్ఞాకారిగా అంటే ఆయన చెప్పిన మాటలపైన నడవాలి అంటే అంత ప్రేమ కూడా ఉండాలి కదా. అందుకే బాబా అంటారు సహజమైన విషయం ఏమీ కాదు. బాబా మరియు దాదా ఇద్దరూ కలిసి ఉన్నారు. వీరెవరు అన్నది ఎవరు అర్థం చేసుకోలేరు. కావుననే నా ఆజ్ఞని కూడా అర్థం చేసుకోరు అని బాబా అంటున్నారు. తప్పు చెప్పినా ఒప్పు చెప్పినా మీరు శివబాబా చెప్తున్నారనే భావించండి, అప్పుడు వారే బాధ్యులు అవుతారు. మనకేమి, ఆయనే బాధ్యుడు. మనం బాబా చెప్పినట్లు నడుచుకుంటా ఉంటే, శ్రీమతం ప్రకారంగా నడుచుకుంటా ఉంటే అన్నింటిలోనూ బాబానే బాధ్యులు. ఇతడు చెప్పడం వల్ల ఏదైనా నష్టం జరిగినా వారు బాధ్యుల బాధ్యులు అవడం వలన వారంతా సరిచేస్తారు. బాబా ఏమంటున్నారు? బ్రహ్మ బాబా చెప్తే ఏదైనా మీకు నష్టం జరిగింది, ఆయన సలహా పైన నడిచింటే నష్టపోయినాము అని అనుకుంటే గినా బాబా అంటున్నారు నేను బాధ్యుణ్ణి, నేను దాన్ని సరిచేస్తాను అంటున్నారు. ఇంకంతకంటే ఏం కావాలి? శివబాబాయే చెప్తున్నారని భావించినట్లయితే మీ ఉన్నతి ఎంతగానో జరుగుతుంది. కానీ అలా భావించరు. పూర్తి సమర్పిత బుద్ధి ఉంటే కదా భావిస్తారు. కొందరు తమ మతం పైన నడుస్తూ ఉంటారు. పిల్లలైన మీకు డైరెక్షన్ ఇచ్చేందుకు, అర్థం చేయించేందుకు బాబా ఎంత దూరం నుండి వస్తారు.
ఇంకెవరి వద్ద ఈ ఆధ్యాత్మిక జ్ఞానం లేదు. మనుషులు అర్థం చేసుకునే విధంగా ఏం రాయాలి అని రోజంతా చింతన జరగాలి. రోజంతా ఏ చింతన జరగాలి, ఏ చింతన జరుగుతూ ఉంటుంది మనకి పరిశీలించుకోండి. మనుషుల దృష్టి పడే విధంగా నేరుగా ఇటువంటి స్పష్టమైన పదాలను రాయాలి. మీరు ఎలా అర్థం చేయించాలంటే ఎవరికీ ప్రశ్నలు వేయాల్సిన అవసరం కూడా రాకూడదు. స్వయంని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేసినట్లయితే మీ అన్ని దుఃఖాలు దూరం అయిపోతాయి. ఎవరైతే బాగా స్మృతిలో ఉంటారో వారే ఉన్నత పదవిని పొందుతారు. అండర్లైన్ మాట. ఎవరైతే బాగా స్మృతిలో ఉంటారో వారే ఉన్నత పదవిని పొందుతారు. ఇది క్షణకాలము విషయమే. స్మృతిలో ఉండడం క్షణమే, కానీ ఆ స్మృతిని నిలబెట్టుకోవడం చాలా సమయం యొక్క అభ్యాసం అవసరం. మనుషులు ఏమేమో అడుగుతూ ఉంటారు. బాబా అంటారు, ఎక్కువగా ప్రశ్నించకండి, నాడిని బట్టి మంది అండి. ఎక్కువ ప్రశ్నలు వేస్తున్నారంటే సరే అని చెప్పి వాళ్ళని ఎట్లో ఒకట్ల రవాణా చేసేయాల. మొదట ఒక విషయాన్ని నిశ్చయం ఏర్పరచుకోండి. ప్రశ్నల అడవిలో చిక్కుకొని పోతే బయటకు వచ్చే దారే తెలియదు. మంచులో మనుషులు కనపడరు కదా, బయటికి కూడా రాలేరు. ఇది కూడా అలాంటిది. మనుషులు ఎక్కడి నుండి ఎక్కడికో మాయవైపుకి వెళ్ళిపోతారు. కావున మొదట అందరికీ మీరు అవినాశి ఆత్మ గురించి అర్థం చేయించండి. శరీరం నశ్వరము, ఆత్మ అవినాశి అనేది మీరు అందరికీ అర్థం చేయించండి. ఇంపార్టెంట్ అదే. మనం ఎంత ఆత్మ గురించి తెలుసుకుంటామో అంత ఆత్మిక తండ్రి మనకు గుర్తుకు రావడానికి సాధ్యమవుతుంది. తాను పతిత పావనుడు. మీరు పతితులు ఇప్పుడు ఇంటికైనా వెళ్ళాలి, కొత్త ప్రపంచానికైనా వెళ్ళాలి. అర్హులుగా అయినప్పుడే వెళ్తాం. చివరికి బాబా అంటున్నారు, పాత ప్రపంచంలోకి చివరి వరకు వస్తూనే ఉంటారు. ఈ ప్రపంచంలోకి పరంధామం నుండి ఆత్మలందరూ రావాల్సిందే కదా. ఎవరైతే పూర్తిగా చదవరో వారు తప్పకుండా చివరిలో వస్తారు, లాస్ట్లో జన్మ తీసుకునేవాళ్ళు. అన్నింటికీ లెక్కాచారం అయితే ఉంది. ఎవరు ఎన్ని జన్మలు తీసుకోవాలా, ఏ ధర్మస్తులు ఎన్ని జన్మలు తీసుకోవాలా అని లెక్కాచారం ఉంది. అలాగే మళ్ళీ చదువు ద్వారా కూడా మొదట ఎవరు వెళ్తారనేది అర్థం చేసుకోవడం జరుగుతుంది. స్కూల్లో కూడా లక్ష్యాన్ని చూపిస్తారు కదా. ఎందుకు మనం స్కూల్కి వెళ్తాము, కాలేజీలకు వెళ్తాము, యూనివర్సిటీకి వెళ్తాము? మన లక్ష్యాన్ని డాక్టరు, ఇంజనీరు కావడం కోసం కదా. ఇక్కడ ఈ యొక్క బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయంలో లక్ష్యమేమి? మానవుడు మాధవుడుగా, నరుడు నారాయణుడుగా, లక్ష్మీనారాయణులుగా కావాలా, మంచి దేవతల నడవడికలు ఉండాలా అనేది మన ఈశ్వరి విశ్వవిద్యాలయం యొక్క కర్తవ్యం, లక్ష్యం, ఉద్దేశ్యం. పరిగెత్తుకుంటూ వెళ్ళి దాన్ని ముట్టుకొని రండి అని చెప్తారు కదా. Hundred meters, two hundred meters running race ఉన్నప్పుడు పలానా స్థానానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేయండి, వాళ్ళకి బహుమతి కూడా ఇస్తారు. మొదట వచ్చిన వారికి బహుమానం లభిస్తుంది. ఇక్కడ కూడా అంతే. ఇది బేహద్ విషయం. ఇక్కడ బేహద్ బహుమతి లభిస్తుంది. అంటే అనంతమైనటువంటి బహుమతి, అపరిమితమైన సుఖము, శాంతి, సర్వస్వము సంపన్నంగా ఉండేటువంటి రాజ్యంలో మనం జన్మ తీసుకుంటాం. అందుకయ్యే బాబా చెప్తున్నారు, పిల్లలారా స్మృతి యాత్రలో ఉండండి, దైవీ గుణాలను కూడా ధారణ చేయండి. మేము యోగం బాగా చేస్తాము అని మనం ఎవరికైనా దుఃఖం ఇచ్చినాము లేదా చెడ్డగా మాట్లాడినాము, ఏంపా వీళ్ళు ఏమో యోగం చేస్తారంట కానీ వీళ్ళు ఇట్లున్నారే, నడవడికి ఇట్లుందే అనుకుంటారు. అందుకోసమే బాబా ఏమంటున్నారు, యోగంలో ఉన్నామంటే వాస్తవంగా సరి అయిన యోగంలో ఉంటే, యథార్థంగా ఉంటే మనలో మంచి గుణాలు కూడా స్వతహాగా వస్తాయి. సర్వగుణ సంపన్నులుగా ఇక్కడే కావాలి. కావున రావాలంటే కావాలంటే చార్ట్ రాయండి. నేను ఎన్ని గంటలు బాబాని స్మృతి చేసినాను, రోజంతట్లో ఎలాంటి పాపకర్మలు చేయలేదు కదా, ఎవరికి దుఃఖం ఇవ్వలేదు కదా, ఇవన్నీ ఏ వికారాలకు వశం కాలేదు కదా అని రాయండి. స్మృతి యాత్ర చార్ట్ కూడా రాయండి. తద్వారా మీరు లాభంలో ఉన్నారా నష్టంలో ఉన్నారో తెలుస్తుంది. వ్యాపారస్తులు చేస్తారు కదా, కానీ పిల్లలు రాయనే రాయరు. అండర్లైన్, బాబా రాస్తాం బాబా అని చెప్పండి. బాబా చెప్తారు కానీ పిల్లలు చెయ్యరు. చాలా కొద్ది మంది చేస్తారు, అదృష్టవంతులే చేస్తారు. కావున మాల కూడా చాలా కొద్ది మందిదే తయారవుతుంది. ఎక్కడ తొమ్మిది లక్షల మంది, ఎక్కడ ఎనిమిది మంది స్కాలర్షిప్ తీసుకునేవాళ్ళు. ఆ తర్వాత నూట ఎనిమిది మంది ఫస్ట్లో వస్తారు. అందులోకి ఎవరు వెళ్తారు? నూట ఎనిమిదిలో రాజులు రాణులు వెళ్తారు. చాలా కొద్దిగా మాత్రమే తేడా ఉంటుంది. సదా అనే శబ్దమే తేడా. ఎనిమిది మందికి అన్నింటిలోనూ సదా ఉంటుంది, నూట ఎనిమిది మందికి అప్పుడప్పుడు అనేది ఉంటుంది. మొదట స్వయంని ఆత్మగా భావించండి మరియు తండ్రిని స్మృతి చేయండి. ఇదే స్మృతి యాత్ర అని బాబా చెప్తున్నారు. కేవలం బాబా సందేశాన్నే ఇవ్వాలి, ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. మన్మనాభవ, దేహం యొక్క సర్వ సంబంధాలను వదిలి పాత ప్రపంచంలో అందరినీ బుద్ధి ద్వారా త్యాగం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి, అశరీరులుగా అవ్వాలి. ఇక్కడ బాబా స్మృతిని కలిగిస్తున్నారు. మళ్ళీ రోజంతట్లో స్మృతి కూడా చేయరు. బాబా దగ్గరికి వచ్చినప్పుడు, సెంటర్కి వచ్చినప్పుడు సంఘటనలో యోగం చేస్తాము. మళ్ళీ ఇంటికి వెళ్తే సంసార వ్యాసంగాల్లో పడి మర్చిపోతాం, స్మృతి కూడా చేయం. శ్రీమతం పైన నడవరు, బుద్ధిలో ఏమీ కూర్చోదు. కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలంటే తమోప్రధానం నుండి సత్వప్రధానంగా కావాలి. ఎలాంటి ప్రపంచంలోకి వెళ్ళాలనో అలా కావాలి కదా. ఇప్పుడు మనం సీఎం పక్కన కూర్చోవాలంటే అంతే కెపాసిటీ ఉండాలి కదా. సచివాలయంలోకి వెళ్ళాలి, హైకో క్యాబినెట్లోకి అంటే అంతే ఉండాలి కదా. అదే బాబా అంటున్నారు.
బాబా మనకు రాజ్యభాగ్యాన్ని ఇచ్చారు, మనం మళ్ళీ ఇలా పోగొట్టుకున్నాం. ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాం. ఇది లక్షల సంవత్సరాల విషయం కాదు. చాలామంది పిల్లలు అల్లా గురించి తెలుసుకోని కారణంగా ఎన్నో ప్రశ్నలు అడుగుతారు. బాబాని తెలుసుకుంటే ఇంకా ప్రశ్నలే లేవు. మొదట నన్నొక్కడే స్మృతి చేసినట్లయితే పాపాలు భస్మమైపోతాయి. దైవీ గుణాలను ధారణ చేసినట్లయితే దేవతలుగా అయిపోతారు. మళ్ళీ ఏమీ అడగాల్సిన అవసరం ఉండదు. తండ్రి గురించి అర్థం చేసుకోకుండా కేవలం ఇతర విషయాల గురించి చెప్తూ ఉండడం ద్వారా స్వయం తికమక పడతారు, విసుగు చెందుతారు. మొదట అల్లాను తెలుసుకోవడం ద్వారా మీరు అన్నీ తెలుసుకుంటారు అని చెప్పండి. నా ద్వారా నన్ను తెలుసుకోవడం ద్వారా మీరు అన్నీ తెలుసుకుంటారు. ఇంకా తెలుసుకోవాల్సినవి ఏవీ ఉండవు. కావున ఏడు రోజులు కోర్సు పెట్టడం జరుగుతుంది. ఏడు రోజుల్లో ఎంతో అర్థం చేసుకోగలుగుతారు. కానీ అర్థం చేసుకునేవారు కూడా నంబర్ వారుగా ఉన్నారు. అన్నింటిలోనూ నంబర్ వారు కదా. అర్థం చేసుకునేది నంబర్ వార్, ధారణ నంబర్ వార్, తర్వాత పదవి కూడా నంబర్ వార్. కొందరు ఏమీ అర్థం చేసుకోరు. వారు ఏమి వారు రాజారాణులుగా ఎలా అవుతారు? ఒక్కరిపైనే రాజ్యం చేస్తారా ఏమైనా? లేదు కదా. ప్రజలు కూడా కావాలా రాజు కావాలంటే. ప్రతి ఒక్కరూ తమ ప్రజలను తయారు చేసుకోవాలి. మనసా సేవ చేస్తే లాభం ఏమి అంటే, ఒక పక్క ప్రజలు తయారవుతారు, ఒక పక్క భక్తులు తయారవుతారు. మనం అనేక అనేక ఆత్మలకు, ప్రపంచంలో ఉండే సర్వాత్మలకు మనము సందేశం ఇవ్వాలి, సేవ చేయాలి. తో బాబా అంటున్నారు, ప్రతి ఒక్కరూ తమ ప్రజల్ని తయారు చేసుకోవాలి. ఎంతో సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ ఉంటారు. ఒకసారి మొబైల్ తీస్తే అయిపోయా, ఎన్ని గంటలు పోతుందో తెలీదు. బాబాకు వారిపైన దయ కలుగుతుంది. ఎంత గొప్ప గొప్ప పదవులు ఉన్నవారైనా ఇదంతా మట్టిలో కలిసిపోవాల్సి ఉంది. ఇంకా కొద్ది సమయమే ఉంది. వినాశకాలంలో విపరీత బుద్ధి కలవారు వినాశం జరుగుతుంది. ఆత్మలమైన మనకెంత ప్రీతి బుద్ధి ఎంత ప్రీతి బుద్ధి ఉంది అది అర్థం చేసుకోగలరు. కొందరు ఒకటి రెండు గంటలు స్మృతి ఉంటుంది అని అంటారు. లౌకిక తండ్రితో మీరు కేవలం ఒకటి రెండు గంటలు మాత్రమే ప్రీతిని ఉంచుతారా? రోజంతా నాన్న నాన్న అంటూ ఉంటారు కదా. ఇక్కడ కూడా బాబా బాబా అంటున్నా కానీ అంతటి లోతై లోతైన ప్రీతి లేదు. అది బాబా బాబా అన్నా కూడా అంత లోతుగా నా పైన ప్రీతి లేదు అని బాబా చెప్తున్నారు. విన్నారా? అర్థం చేసుకోండి. శివబాబాను స్మృతి చేస్తూ ఉండండి అని పదే పదే అంటారు. సత్యంగా స్మృతి చేయాలి, నాటకం లేదు ఇక్కడ. నాటకం ఎవరి కోసం చేయాలి? ఏం లాభం? ఇక్కడ చతురత నడవదు. మేము శివబాబాని ఎంతగానో స్మృతి చేస్తున్నామని చాలామంది అంటారు. అలాగైతే వారు ఎగిరిపోతూ ఉంటారు, ఎగిరే కళల్లోకి వెళ్తారు, ఫరిస్తాలు అయిపోయి ఉంటారు, మరి కర్మాతీతులు అయిపోయి ఉంటారు చాలా స్మృతి చేస్తా అంటే.
బాబా మేము అనేకుల కళ్యాణం చేసేందుకు సేవకెళ్తామంటారు. ఎంతగా అనేకులకు సందేశం ఇస్తారో అంతగా స్మృతిలో ఉంటారు. బంధనం ఉంది అని చాలామంది పిల్లలు అంటారు. అరే, బంధనమైతే మొత్తం ప్రపంచమంతటికీ ఉంది. బంధనాన్ని యుక్తిగా తెంచుకోవాలి. యుక్తులు ఎన్నో ఉన్నాయి. రేపు చనిపోతే పిల్లల్ని ఎవరు సంభాళన చేస్తారు? తప్పకుండా సంభాళించేవారు ఎవరో ఒకరు వెలువడతారు. అజ్ఞాన కాలంలో అయితే రెండవ వివాహం చేసుకుంటారు. కానీ ఈ సమయంలో వివాహం కూడా సమస్యనే. ఎవరికైనా కొద్దిగా డబ్బిచ్చి పిల్లల్ని సంభాళించండి అని చెప్పచ్చు. ఇది మీ మరజీవ జన్మ కదా. అకస్మాత్తుగా మరణిస్తే మరి మీ వెనక ఎవరు సంభాళన చేస్తారు? కావున తప్పకుండా నర్సుని పెట్టుకోవాల్సి ఉంటుంది. డబ్బుతో అన్నీ జరుగుతాయి. తప్పకుండా బంధనముక్తులుగా అవ్వాలి. అండర్లైన్ చేసుకోండి. బాబా చెప్పే ప్రతి విషయాన్ని అండర్లైన్ చేసుకోండి. ఇరెక్కపోకూడదు బంధనాల్లో. డబ్బులు ఇచ్చైనా బంధనముక్తులుగా కాండి అంటున్నారు. సేవ పైన అభిరుచి కల కలవారు తమకు తామే పరిగెత్తుకొని వస్తారు. బాబా అంటారు, ప్రపంచంలో ఎవరికైనా కోపం వస్తే వెళ్ళి నదిలేకపోయి చనిపోతారు. అంటే ప్రపంచం నుండి మరణించినట్లే కదా. ఇక్కడైతే బాబా మిత్ర సంబంధికులు మొదలైన వాళ్ళని అందరినీ ఉద్ధరించండి అంటారు. మన్మనాభవ అనే సందేశాన్ని అందరికీ ఇవ్వండి. తద్వారా మీరు పతితుల నుండి పావనులుగా, తమోప్రధానం నుండి సత్వప్రధానంగా పవిత్రంగా అవుతారు. ఈ విధంగా బాబానే చెప్పగలరు. మిగిలిన వాళ్ళందరూ అంటే మిగతా ఆత్మలందరూ పరంధామం నుండి ఈ సృష్టిలేకి పాత్రను అభినయించేకొస్తారు. వారి ప్రజలు కూడా వారి వెనకనే వస్తారు. యేసుక్రీస్తు వచ్చినాడు అనుకోండి, క్రిస్టియన్లంతా వస్తారు. మహమ్మద్ ప్రవక్త వచ్చినారనుకోండి, ముస్లిం సహోదరులంతా వస్తారు. క్రీస్తు అందరినీ తీసుకొని వస్తాడు. కింద పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ అశాంతిగా అయిపోతారు. కావున మాకు శాంతి కావాలి అంటారు. వారు శాంతిలో కూర్చునేవారు కా కూర్చునేవారు కానీ తమ ధర్మస్థాపకుని వెనుక రావాల్సి వస్తుంది. పరంధామంలో ఉన్నా కూడా అర్ధకల్పం వరకు పరంధామంలోనే ఉంటారు. తర్వాత తర్వాత ధర్మ వాళ్ళ ధర్మస్థాపకుల దగ్గర జతలో వస్తారు. మళ్ళీ ఓ పతిత పావన రాండి అంటారు. ఈ ఆట ఎలా రచింపబడి ఉంది? వారు అంతిమంలో వచ్చి లక్ష్యాన్ని తీసుకుంటారు. పిల్లలు సాక్షాత్కారాన్ని పొందారు. మన్మనాభవ అనే లక్ష్యమును వారు వచ్చి తీసుకుంటారు. ఇప్పుడు మీరు నిరుపేదల నుండి యువరాజులుగా అవుతున్నారు. బాగా ఆలోచన చేయండి. ఎవరైనా చాలా పేదరికం నుండి కోటీశ్వర్లు అయిపోతే ఎంత ఆనందంగా ఉంటారు. మనము నిరుపేదల నుండి యువరాజులుగా భవిష్యంలో కాబోతాము. ఇప్పుడు నిశ్చింత చక్రవర్తులు, భవిష్యంలోనూ యువరాజులుగా అవుతాము మరియు మహారాజులుగా అవుతామంటే ఎంత నశ ఉండాల. ఈ సమయంలో ఎవరైతే షావుకారులుగా ఉన్నారో వారు నిరుపేదలుగా అవుతారు. ఈ అద్భుతం జరగాల్సి ఉంది. ఈ ఆట గురించి ఎవ్వరికీ తెలియదు. మొత్తం రాజధాని స్థాపన జరుగుతోంది. కొందరు పేదవారిగా కూడా అవుతారు. ఇవి చాలా దూరదృష్టితో అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మనం ఎలా బదిలీ అవుతామో చివర్లో అన్ని సాక్షాత్కారం అవుతాయి. మీరు కొత్త ప్రపంచం కోసం చదువుకుంటున్నారు. ఇప్పుడు సంగమ యుగంలో ఉన్నారు. చదువుకొని పాస్ అయితే దైవీ కులంలోకి వెళ్తారు. ఇప్పుడు బ్రాహ్మణ కులంలో ఉన్నారు. ఈ విషయాలను ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. భగవంతుడు చదివిస్తున్నారు అన్నది కొద్దిగా కూడా ఎవరి బుద్ధిలోనూ లేదు. నిరాకారుడైన భగవంతుడు తప్పకుండా వస్తాడు. ఈ డ్రామా చాలా అద్భుతంగా రచింపబడి ఉంది. దాన్ని మీరు తెలుసుకుంటారు మరియు పాత్రను అభినయిస్తారు. త్రిమూర్తి చిత్రం పైన కూడా బ్రహ్మ ద్వారా స్థాపన అని అర్థం చేయించాల్సి ఉంటుంది. వినాశనం దానంతట అదే జరుగుతుంది. కేవలం పేరు పెట్టేసినారు. ఇది కూడా డ్రామాగా రచింపబడి ఉంది. స్వయంని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ ఆత్మకు పట్టిన చిలుము వదిలిపోతుంది. ఇదే ముఖ్యమైన విషయం. ఏ విధంగా ఏదైనా ఒక పాత్ర చిలుము పడితే వంటకు పనికిరాదు కదా, దాన్ని బాగా కిరోసిన్లో వేసి దాని దాని తుప్పంతా వదిలించినప్పుడే పాత్రకు వంటకు సరిపోతుంది. అదేవిధంగానే మనం కూడా అంతే. మన ఆత్మలో అనేక వికారాల చిలుముంది. దాన్ని దూరం చేసుకోవాలంటే ఒకే ఒక మంత్రం మన్మనాభవం. ఇదే ముఖ్యమైన విషయం. స్కూల్లో ఎంత బాగా చదువుకుంటారో అంతగా సంపాదన జరుగుతుంది. మీకు ఇరవై ఒక్క జన్మల కోసం ఆరోగ్యము సంపద లభిస్తాయి. ఇది ఏమన్నా చిన్న విషయమా? ఇక్కడ సంపద ఉన్నా కానీ పుత్ర పౌత్రాదులు కూర్చొని తినేంత సమయం లేదు. మరి ఎందుకు ఇంకా తాపత్రయం? బాబా సర్వస్వాన్ని ఈ సేవలో సమర్పించేశారు. బ్రహ్మబాబా వాళ్ళు నూట యాభై రెండు కోట్ల ఆస్తిని ఒక్క నిమిషము కూడా ఆలోచన చెయ్యకుండా సంపూర్ణ సమర్పితం చేసేస్తున్నారు. వాళ్ళ కొడుకుల్ని బిడ్డల్ని కూడా అడగలేదు. అంత సర్వంశ త్యాగం చేశారు. కావున వారికి ఎంత జమ అయింది? భవిష్యంలో శ్రీకృష్ణుడుగా అవుతున్నారు. అందరికీ అలా జమ అవ్వదు. లక్షాధికారులు ఎందరో ఉన్నారు, కానీ ఆ డబ్బు ఎందుకు పనికిరాదు. బాబా రిటర్న్ ఇవ్వాలి కదా, మళ్ళీ వారికి తిరిగి ఇవ్వాల్సి వస్తుంది. కావున బాబా వారి నుండి తీసుకొనే తీసుకోరు. భలే పెట్టుకోండి, ఏం మనకి కావాలా? బాబా ఇవ్వాలంటే అదృష్టం ఉండాలి కదా. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం: బంధనాలను తెంచుకునేందుకు ఉపాయాలను రచించుకోవాలి. బాబా పైన హృదయపూర్వకమైన ప్రీతిని ఉంచాలి. అందరికీ బాబా సందేశాన్ని ఇవ్వాలి. అందరి కళ్యాణము చెయ్యాలి. బంధనాలను తెంచుకునేందుకు ఉపాయం రచించుకోవాలి కానీ ఇప్పుడు కొత్తగా బంధనాలను తయారు చేసుకోకూడదు. బాబా పైన హృదయపూర్వక ప్రీతి ఉండాలి, పై పైన ప్రీతి ఉండకూడదు. బాబా సందేశాన్ని అందరికిచ్చేదే నా యొక్క కళ్యాణమవుతుంది, ఇతరుల కళ్యాణము జరుగుతుంది, నా కర్తవ్యం కూడా.
దూరదృష్టి కలవారిగా అయ్యి ఈ బేహద్దు నాటక రంగాన్ని, ఆటను అర్థం చేసుకోవాలి. నిరుపేదల నుండి యువరాజులుగా అయ్యే చదువుని పూర్తి ధ్యాసతో చదవాలి. స్మృతి యొక్క సత్యమైన చార్టును రాయాలి. చదువు పైన పూర్తి ధ్యాసను ఉంచాలి. స్మృతి యొక్క సత్యమైన చార్టుని రాయాలి. రెండుసార్లు వచ్చింది. అందరు ప్రతిజ్ఞ చేద్దాం. హా బాబా, తప్పకుండా చార్ట్ రాస్తాం స్మృతి యొక్క చార్టుని. కనీసం ఈ రోజు నుండి అయినా బాబాకు భలే నాలుగు గంటలు. వాస్తవికంగా మొన్న ఒకరోజు రష్యా సుధాబెంజీ చెప్పారు, ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు, నాలుగు నుంచి ఎనిమిది, నాలుగు నుంచి ఎనిమిది. సోల్ కాన్షియస్నెస్కి నా యొక్క స్మృతిని షిఫ్ట్ చేసుకోవాలా. ఇంకా మిగతా సమయం అంతా కార్యక్రమాల్లో భలే బిజీగా ఉండండి. బాడీ కాన్షియస్నెస్, వర్క్ కాన్షియస్నెస్ లేకి భలే రండి, మిక్సప్ కానీ. కానీ ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు మాత్రం అదే స్మృతిలో ఉండాలి. వరదానం: సంకల్పరూపీ బీజానికి కళ్యాణం యొక్క శుభభావనతో నిండుగా ఉండే సంకల్పం రూపీ బీజాన్ని కళ్యాణ శుభ కళ్యాణం యొక్క శుభభావనతో నిండుగా ఉంచే విశ్వ కళ్యాణకారిగా కండి. అంటే సంకల్పం అనే బీజంలో కళ్యాణకారి వృత్తి అనేది నింపినట్లయితే విశ్వ కళ్యాణకారులుగా అవుతారు. మొత్తం వృక్షం సారమంతా బీజంలో ఉంటుంది. అలాగే సంకల్పాల రూపీ బీజం ప్రతి ఆత్మ పట్ల, ప్రకృతి పట్ల శుభభావన కలిగినదిగా ఉండాలి. సంకల్పం వచ్చింది అంటే అందరికీ మంచిది కావాలనేదే ఉండాలి. అందరినీ బాబా సమానంగా తయారు చేయాలన్న భావన నిర్బలులను శక్తివంతులుగా తయారు చేసే, దుఃఖిత అశాంత ఆత్మలను సదా సుఖశాంతులతో ఉండేటట్లుగా చేయాలన్న భావన యొక్క రసం సారం ప్రతి సంకల్పంలో నిండి ఉండాలి. సంకల్పరూపి బీజం ఏది కూడా ఈ సారం లేకుండా వ్యర్థంగా ఉండకూడదు. కళ్యాణ భావనతో సమర్థంగా ఉండాలి. అప్పుడే వారిని బాబా సమానమైన విశ్వ కళ్యాణకారి ఆత్మ అని చెప్పగలరు. స్లోగన్: మాయ యొక్క జంజాటాలలో గాబరా పడేందుకు బదులుగా పరమాత్మ మిలనం యొక్క అమితానందంలో సదా ఉండండి. పరమాత్మ ప్రేమలో ఉంటే అమితానందాన్ని అనుభవం చేస్తాం. మాయ యొక్క జంజాటంలో ఉంటే గాబరా పడతాం, బాధపడతాం, దుఃఖిగా అవుతాం. అవ్యక్త ప్రేరణ. ఇప్పుడు సంపన్నంగా మరియు కర్మాతీతంగా అవ్వాలనేటువంటి చింత ఉండాలి. కర్మాతీతంగా అయ్యేందుకు అశరీరిగా అయ్యే అభ్యాసం పెంచుకోండి. శరీర బంధము, కర్మ బంధనము, వ్యక్తుల బంధనము, వైభవాల బంధనము, స్వభావ సంస్కారాల బంధనము, ఏ బంధనము కూడా ఆత్మనైన నన్ను ఆకర్షితం చెయ్యకూడదు.
బంధనము నుంచి దూరంగా కావాలి, నిర్బంధనలుగా కావాలి. ఈ బంధనమే ఆత్మను టైట్గా చేసేస్తుంది. ఇట్లా టైట్ బట్టలు వేసుకుంటే శరీరానికి కష్టమే కష్టం. కూర్చున్నా కష్టం, లేచినా కష్టం, నడిచినా కష్టం, పనిచేయాలంటే కష్టం. దీనికోసం సదా నిర్లిప్తంగా అనగా న్యారాగా మరియు ప్యారాగా ఉండే అభ్యాసాన్ని చేయండి. నిర్లిప్తంగా అంటే ట్రస్టీగా, న్యారా ప్యారాగా, సాక్షిగా ఉండే అభ్యాసము చేయండి. ప్రయత్నం వరకు మనది, ఫలితం బాబాది. ప్రతి విషయంలోనూ ఆ విధంగా మనల్ని మనము తయారు చేసుకోవాలి. అప్పుడే మన స్థితి స్థిరంగా అచలంగా ఉండగలుగుతుంది. అచ్చా, ఓం శాంతి బాబా, ఓం శాంతి. Thank you Baba.